శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలంలో కూటమి తరఫున బరిలో నిలుస్తున్న బీజేపీ అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు కూటమి నేతలతో కలిసి ప్రచారం చేశారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల కష్టాలు తీరుస్తారని భరోసా ఇస్తున్నారు. ఒక్క ఛాన్స్ ఇస్తే సాగునీటిని అందిస్తానన్నారు. తన గుర్తు కలువ పువ్వు అన్నారు. మీ గ్రామ చెరువుల్లో కనిపించే కలువ పువ్వుపై అని మీ అందరికీ తెలుసన్నారు. అందుచేత వచ్చే నెల పదమూడున కలువ పువ్వుపై ఓటేసి గెలిపించాలని వాడవాడలా ఎన్ఈఆర్ పిలుపునిస్తున్నారు. కలువ పువ్వునకు ఓటేసి ఎమ్మెల్యేగా చేస్తే నారాయణపురం నీటిని ఎచ్చెర్ల మండలం శివారు ప్రాంతానికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. బీజేపీ తరఫున పోటీ చేస్తున్నందున పదమూడున జరిగే ఎన్నికల్లో కలువ పువ్వునకు ఓటేసి గెలిపిస్తే మీ మీ గ్రామంలో ఉండే అన్ని చెరువుల్లోనూ నారాయణపురం నీరు నింపి మీ పంట పొలాలకు సాగునీరు అందించే బాధ్యత నేను తీసుకుంటానన్నారు. చెరువులు నీటితో కలకలలాడి మీరు ఓటేసి గెలిపించే కలువ పువ్వు గుర్తుతో మీ చెరువుల్లో వికసించేందుకు కృషి చేస్తానన్నారు. నీటి కోసం ఎంతో కటకట పడుతున్నారో తాను గ్రామాల్లో పర్యటిస్తే ప్రజలు బాహాటంగా చెబుతున్నారు. ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఒక్కసారైనా నారాయణపురం నీరు ఇవ్వలేదని తేలిపోయిందన్నారు. నాసిరకం మద్యం ధరలు పెంచి ఈ ప్రభుత్వం అమ్మేందుకు చూపే శ్రద్ధ రైతులకు సాగునీరు అందించేందుకు మాత్రం ఇష్టపడదన్నారు. అందుచేత వైసీపీని ఇంటికి పంపే బాధ్యత మీదేనని ఎన్ఈఆర్ అన్నారు. నా మిత్రులు టీడీపీ జనసేన నేతలంతా మీకు అండగా ఉంటారన్నారు. పల్లె పట్టణం రైతు, కూలీ, కార్మికుడు, శ్రామికుడు, నిరుద్యోగి, మహిళలను ఆదుకోవడం, విద్యార్థులతో పాటు అన్ని వర్గాలకు అండగా నిలిచేందుకు మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక్కటయ్యారన్నారు. ప్రచారంలో భాగంగా కొంగరాం గ్రామం వెళ్లగా ప్రజలు బ్రహ్మరథం పట్టారని తన విజయం కోసం శ్రమిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. నాసిరకం మద్యం అమ్మడంలో చూపే శ్రద్ధ రైతుల కన్నీళ్లు తుడిచేందుకు నారాయణపురం నీరివ్వకపోవడం బాధ కలిగిస్తుందన్నారు. రైతులను ఆదుకోవాలనే ఆలోచన సత్తా ఈ ప్రభుత్వానికి లేదన్నారు. ఐదేళ్లుగా సాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్న అన్నదాతలను ఒక్కరు కూడా పరామర్శించకపోవడం బాధాకరమన్నారు. నన్ను నమ్మండి, అవసరమైతే చంద్రబాబు కాదు మోదీ కాళ్లు పట్టుకునైనా నాగావళి నది నుంచి సముద్రంలో కలుస్తున్న నీటిని ఎచ్చెర్ల మండలం థైలాండ్కు నీరిస్తానని ఎన్ఈఆర్ మాటిచ్చారు. వైసీపీ ప్రభుత్వంపై కూటమి నాయకులు సైతం
అయిపోయిన తర్వాత ఆపేస్తారు కావాలని, లేదు ఇప్పుడు నాలుగు సంవత్సరాలైనా ఇస్తున్నారు, మళ్ళీ ప్రకటించారు మరో ఐదు సంవత్సరాలు ఇస్తారు. మరో ఐదు సంవత్సరాలు కాదు, భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్నంత వరకు కూడా భారతీయులందరూ కూడా ఏ పేదవాడికి కూడా తిండికి లోటు ఉండదని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
అలాగే నరేంద్ర మోడీ గారు ఈ కోట మనకి రాష్ట్రంలో ఇవ్వాల్సిన కోట ఏడు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు కదా, నేనెందుకు ఇవ్వడమని మన పేదవాడికి ఇవ్వాల్సిన తిండి గింజల్ని తీసుకెళ్లి పక్క రాష్ట్రాలకు నూకల గింజల కింద అమ్మేస్తున్న దరిద్రుడి చంద్ర జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. పేదలకు ఇవ్వాల్సిన తిండి మోడీ దగ్గరకు వచ్చిన కోటా బియ్యం ఇవ్వాలి, అది ప్రభుత్వం దానికి బాధ్యత.
మంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మనందరమే కూడా సుఖంగా సంతోషంగా ఉన్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేసుకుంటూ మాయ మాటలు చెప్పుకుంటూ కనిపించిన వారందరికీ ముద్దులు పెట్టుకుంటూ వచ్చి నన్ను ఒక్కసారి ముఖ్యమంత్రి చేయండి, మీ తలరాతలు మార్చేస్తాను, మీకు నవరత్నాలు ఇస్తాను, మీకు మీకు నవరత్నాలు ఇస్తాను, మీకు అక్కచెల్లెలకి అయితే పూర్తిగా మాటిచ్చాడు. అక్కచెల్లెలారా మీ జీవితాలు బాగు చేస్తాను, మీ భర్తలు ఎవరు మందు తాగకుండా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అక్కచెల్లెలారా మద్యపాన నిషేధం అయిందమ్మా? మద్యపాన నిషేధం అయిందా? మరి ఏంటయింది? ఊరికి ఐదు పదికి కొత్త షాపులు వచ్చే బెల్ట్ షాపులు నూట ముప్పై రూపాయలు ఉన్న క్వార్టరు రెండు వందల ఎనభై రూపాయలు అయింది. అది డూప్లికేట్ మందు, కల్తీ మందు. ఈరోజు మగాడు, ఈరోజు పెద్దోడు కూలికెళ్ళి మూడు వందల రూపాయలు కూలి సంపాదించుకుంటే అందులో రెండు వందల ఎనభై రూపాయలు సీసాకు పెట్టేస్తే మరి భార్య పిల్లలకి ఏడిస్తాడు, మరి భార్య పిల్లలకి ఏడిస్తాడు. పేదవాడు నడ్డిర్చడం అంటే ఇదే. ఓ పక్క అక్కచెల్లెలకేమో అమ్మఒడి నాన్నబడిని ఐదు వేలు పదివేలు చేతిలో పెట్టడం, ఇక్కడేమో మగవాడి దగ్గర సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు లాగేయడం సీసా పేరు చెప్పి. ఇది జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఒక్క ఉద్యోగమైనా వచ్చిందా ఏ బిడ్డకైనా ఈ ఊర్లో అని అడుగుతున్నా. ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఒక లోన్ లేదు. బీసీకి కానీ ఎస్సీకి కానీ ఓసీ కానీ ఎవరికి కూడా ఒక లోన్ లేదు. అక్కచెల్లెలకి మంచినీళ్ళు వస్తున్నాయని అడుగుతున్నా. మంచినీళ్ళు ఈరోజు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి. నరేంద్ర మోడీ గారు, అయ్యా మీరు కాసేపు మాట్లాడితే కేకలేకుండా ఉంటే ఐదు నిమిషాలు నాకు టైం ఉంది మాట్లాడేస్తాను, తర్వాత మీరు కేకలేదు. నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి ప్రతి అక్కచెల్లెలకి కూడా మంచినీళ్ళు ఇవ్వాలి అని ఐదు వేల కోట్ల రూపాయలు ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ కింద శాంక్షన్ చేస్తే ఆ డబ్బంతా ఈ జల జగన్మోహన్ రెడ్డి మేసేసి ఒక్క అక్కచెల్లెలు కూడా మంచినీరు రాకుండా చేసేయడని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు రా సినీ జీవితాన్ని వదిలేసి నన్ను ఎంత అభిమానించినటువంటి నా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం రాజకీయం చేస్తానని రాజకీయ పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయి మొదటిసారి రెండు రూపాయలకే కిలో బియ్యం పేదవాడికి అందించి పేదవాడికి తెల్లంలో రుచి ఎలా ఉంటుందో చూపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు.
నాటి నుండి నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ బియ్యాన్ని కదల్చలేకపోయారు. ఏ ప్రభుత్వం అయినా కోటా బియ్యం ఇచ్చేవారు. కానీ ఈ దొంగ జలగ జగన్మోహన్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాల నుంచి కోటా బియ్యం ఆపేశాడు. అవునా కాదా అక్కచెల్లెలారా? మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన కోటా వస్తుందా? లేదు. మనకు ఒకే కోటా వస్తుంది. ఎవరు ఇస్తున్నారు అది? మోడీ గారు కేంద్రం నుంచి కరోనా సమయంలో ప్రజలందరూ ఎక్కట్లు పడిపోతున్నారు, పనులు లేవు, తిండి లేదు, వాళ్ళు ఆదుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి మనిషికి ఐదు కేజీలు బియ్యం ఇస్తే మనం అనుకున్నాం ఇది కరోనా సమయంలోనే ఇస్తారేమో అని. కానీ ఇది కరోనా పూర్తయి నాలుగు సంవత్సరాలు పూర్తయింది, అయినా ఇంక ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రకటించారు ఇంకో ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ ఈ బియ్యం ఇస్తామని చెప్పి చెప్పారు. ఇంకో ఐదు సంవత్సరాలే కాదు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు భారతదేశంలో ఏ పేద ఏ పేదవాడు కూడా ఆకలితో అలమటించడు. ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండా తిండి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. పేదవారందరూ ఇల్లు కట్టుకోండి. వాడు ఏ పార్టీ అయినా నాకు సంబంధం లేదు, ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా భారతీయుడైతే చాలు, పేదవారందరూ ఇల్లు కట్టుకోండి అని నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి కూడా లక్ష ఎనభై వేలు ఇస్తే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పేదవాడికి, బడుగు బలహీన వర్గాల్ని పక్కన పెట్టి వాళ్ళ అనునయులకి, వాళ్ళ కులపోలకి, వాళ్ళ కార్యకర్తలకి మాత్రం ఇల్లు కట్టించి, అది నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులతో ఇక్కడ ఇల్లు కట్టించి సిగ్గు లేకుండా తాత సంపాదించినట్టు జగనన్న కాలనీ అని పేరు పెట్టుకుంటున్నాడు. సిగ్గులే జగన్మోహన్ రెడ్డి. అక్కయ్యలారా, ఎంత నరేంద్ర మోడీ గారు ఈరోజు మనకి ఉపాధి హామీ పనులు ఉన్నాయి. నూట ముప్పై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు కూలి ఇస్తున్నారు ఈ నెల నుంచి. మూడు వందల రూపాయల కూలి వరకు ఉపాధి హామీ పనులు పెంచారంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ ఇచ్చిన బియ్యం ఉపాధి హామీ పనులు లేకపోతే పేదవారంతా ఏమైపోయేవారు? ఏదో రాష్ట్రాలకు పోయి పని చేసుకోవాల్సి వచ్చేది. నరేంద్ర మోడీ గారు మనకి ఇన్ని సహాయ సహకారాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసేసి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల్లో పన్నెండు మంది ముఖ్యమంత్రులు కలిసి మూడు వేల కోట్ల మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే మీ అందరికన్నా మొనగాన్ని మగాన్ని అని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లోనే, కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన మహానుభావుడు ఈ జలగ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఈ డబ్బంతా ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ డబ్బు లేదు కానీ అప్పు ఉంది. ఈ అప్పు అంతా ఎవరు తీర్చాలి? మనమే.
మన మన తగిన గుడిబండే గుర్తుంది. మనం తెచ్చకపోతే మన పిల్లలు తెచ్చాలి, మన పిల్లలు తెచ్చకపోతే మన మనం తెచ్చాలి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఏ కూలీ లేదు. ఇంత దారుణంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని మనందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మనందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన తలుచుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు. పవన్ కళ్యాణ్ గారు నిజంగా తలుచుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు. కానీ కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం.